గుజరాత్ను వరుణుడు వదలడం లేదు, రోజు కుండపోతగా కురిపిస్తున్నాడు. సూరత్, సలాత్తో పాటు పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇవాళ రేపు కూడా గుజరాత్లో భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది ఐఎండీ. దీంతో గుజరాత్ వాసులు ఆందోళనకు గురవుతున్నారు. గుజరాత్, సౌరాష్ట్ర, కచ్లలో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. వడోదరలో ఎన్నడూ లేని విధంగా వరదలు ముంచెత్తాయి. నగరం నడిబొడ్డున ప్రవహించే విశ్వామిత్ర నది ఉప్పొంగి ప్రవహించడంతో కాలనీలు పూర్తిగా నీట మునిగాయి. నది ప్రవాహం ప్రమాదకరంగా మారడంతో చుట్టుపక్కల లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. గాంధీనగర్లో భారీ వానలు దంచి కొడుతున్నాయి. ఎడతెరపు లేకుండా కురుస్తున్న వానలకు ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రోడ్లు నదులను తలపిస్తుండటంతో రవాణాకు తీవ్ర ఆటంకం కలుగుతోంది. వాహనదారులతో సాధారణ ప్రజలకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. గుజరాత్లోని భరూచ్ నగర్లో కేవలం రెండు గంటల వ్యవధిలోనే నూట ఇరవై మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. గుజరాత్లోని నూట ముప్పై రెండు రిజర్వాయర్లు హై అలర్ట్లో ఉన్నాయని, పది నదులు పొంగి పొర్లుతున్నాయని ప్రభుత్వం తెలిపింది. గుజరాత్తో పాటు పంజాబ్, తెలంగాణ, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్ భారీ వర్షాలు కురుస్తాయని ప్రకటించింది ఐఎండీ. ఈశాన్య రాష్ట్రాలైన అస్సాం, మేఘాలయలో కూడా భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తోంది. వాయువ్య అరేబియా సముద్రంలో ఏర్పడిన తుఫాను క్రమంగా బలహీనపడి అల్పపీడనంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో పలు రాష్ట్రాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని తెలిపింది.